హాయ్ గాయ్స్, నమస్తే. ఈరోజు ఆగస్ట్ 14 కదా, రెండు పెద్ద మూవీ రిలీజ్ ఉన్నాయి. అందుకనే మన కొత్తూరులో ఉన్న యూజీ సినిమాస్కి అయితే వచ్చేసాం. వచ్చి రాగానే ఇక్కడ చూడండి, వార్ బ్యానర్ అదరగొట్టేసిండ్రు మన ఎన్టీఆర్ ఫ్యాన్స్. బట్ నేను మాత్రం కూలీ మూవీకే పోతున్నా, ఎందుకంటే రజనీకాంత్ సార్ మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం. పైగా లోకేష్ కనకరాజ్ అంటే ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్. ఇక అలా థియేటర్లో ఎంట్రీ ఇచ్చాను లేదో ఇక్కడ మా తమ్ముళ్ళు అయితే కనిపించారు, నన్ను చూసి సర్ప్రైజ్ అయ్యారు.
జస్ట్ ఇప్పుడు ఏదో కూలీ మూవీకి వచ్చామండి. మాది స్క్రీన్ 2, స్క్రీన్ 2కి వెళ్తున్నాం నడుచుకుంటూ.
ఇక మను తమ్ముడు ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి వాళ్ళైతే వార్ 2 మూవీకి వెళ్ళిపోయారు. నేను నా థియేటర్లోకి వెళ్ళి సీట్లో కూర్చున్నా లేదో అలా రజనీ సార్ టైటిల్ కనపడింది. ఇక ఇండస్ట్రీలో మన రజనీ సార్ 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు ఈ ఇంట్రో అయితే పడింది, మామూలుగా లేదు, అదిరిపోయింది. ఇక ఇంటర్వ్యూలో స్నాక్స్ కోసం వచ్చి ఒక చిన్న బిట్ కూడా మిస్ అయిపోయా. ఓవరాల్గా సినిమా అయిపోయిందిగా. సినిమా ఎలా ఉందంటే ఎందుకో నా ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదని నా ఫీలింగ్. మూవీ మొత్తం జస్ట్ అలా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది, ఎక్కడ నాకు హై మూమెంట్ రాలేదు. ఇక నాగ్ సార్ని స్టైలిష్గా చూపించారు కానీ ఆ క్యారెక్టర్ కూడా నాకు అంత ఇంపాక్ట్ అనిపించలేదు. ఇంకా దయార్ క్యారెక్టర్ అయితే చాలా బాగుంటుంది, అతను బాగా చేసిండు. ఇక ఉపేంద్ర అమీర్ ఖాన్ అంటే ఏదో క్యామియో వాడామంటే వాడామన్నట్టు ఉంది అంతే. ఇక నా రేటింగ్ వచ్చేసి ఈ మూవీకి 2.5 అంతే. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.